నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 30వ తేదీతో కువైట్లో ఉన్న కువైటీ పౌరుల బయోమెట్రిక్ గడువు తేదీ ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇంకా దాదాపు 47,000 మంది కువైటీలు బయోమెట్రిక్ పూర్తి చేయలేదు. అలాగే దీనికి సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసిందని చెప్పేసి, అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఎవరైతే కువైట్ బయట ఉన్నారో బయోమెట్రిక్ వేయకుండా వాళ్ళు కువైట్ లేకి రాలేరని చెప్పేసి, కువైట్ లో బయోమెట్రిక్ ప్రక్రియ పూర్తి చేయని కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ నుంచి బయట దేశాలకు వెళ్లలేరని చెప్పేసి ఒక వార్త అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. కువైట్లోకి ప్రవేశించడాన్ని కువైటీ పౌరులను ఎవరూ తిరస్కరించలేరు లేదా వారు కువైట్ దేశం నుంచి బయటకు బలవంతంగా ఎవరూ పంపలేరని చెప్పేసి, కువైట్ దేశ చట్టాలను తప్పకుండా గౌరవించాలి మరియు మినహాయింపులు లేకుండా అందరూ విధులను నెరవేర్చాలని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కూడా తన యొక్క బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేశారని చెప్పి, కువైట్ దేశ చట్టాలలో కువైట్ రాజుగారని చెప్పేసి సాధారణ పౌరుడని చెప్పేసి ఎటువంటి మినహాయింపులు ఉండవని చెప్పేసి, ప్రస్తుతం సోషల్ మీడియాలో పుకార్లను ఎవరూ నమ్మవద్దని చెప్పి, బయోమెట్రిక్ వేసినా వేయకపోయినా సరే కువైట్లో ఉన్న పౌరులు బయట దేశాలకు వెళ్లొచ్చు, బయట దేశాలలో ఉన్న కువైటీ పౌరులు కువైట్లోకి రావచ్చని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లోని ప్రవాస సమాజంలో కూడా ఈ యొక్క అపోహ ఉందని చెప్పేసి, కువైట్లోని ప్రవాసులైనా సరే బయోమెట్రిక్ పూర్తి చేయకుంటే కువైట్ దేశం నుంచి బయలుదేరవచ్చు, అలాగే కువైట్ దేశంలోకి రావచ్చు. కువైట్ దేశంలోకి వచ్చేటప్పుడు కువైట్ ఎయిర్పోర్ట్ లో మీ యొక్క 10 వేలి ముద్రలు మరియు మీ యొక్క కళ్ళనైతే స్కానింగ్ చేసి బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేస్తారు. దయచేసి ఎవరు పుకార్లను నమ్మవద్దని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులందరూ డిసెంబర్ 31వ తేదీ లోపల బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.